Welcome back to V NEWS. నర్సీపట్నంలో T20 tournament ప్రారంభం. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ నర్సీపట్నం శివపురం కాలేజీ గ్రౌండ్స్లో నిర్వహిస్తున్న నర్సీపట్నం ప్రీమియర్ లీగ్ సీజన్ 1 T20 cricket టోర్నమెంట్ను ప్రారంభించారు. ముందుగా కొబ్బరికాయ కొట్టి క్రికెట్ పిచ్ను ప్రారంభించిన అనంతరం టాస్ వేసి తొలి బంతిని ఆడి టోర్నమెంట్ను ఉత్సాహంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ 2018లో ఇదే మైదానంలో 110 టీంలతో భారీ టోర్నమెంట్ను డే అండ్ నైట్ మ్యాచ్లుగా నిర్వహించిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ప్రతి టీంకు డ్రెస్ కోడ్తో పాటు క్రికెట్ కిట్ను కూడా అందజేసినట్లు వివరించారు. ఆటను స్పోర్టివ్గా తీసుకోవాలని, గెలుపోటములు సహజమని, ఎటువంటి గొడవలు లేకుండా స్నేహపూర్వకంగా ఆడాలని ఆయన సూచించారు. యువత స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో ఉత్సాహం చూపించాల్సిన అవసరం ఉందని, స్పోర్ట్స్ కోటాలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలతో పాటు నేవీ, పోలీస్, ఎయిర్ ఫోర్స్ వంటి విభాగాల్లో ఉద్యోగ అవకాశాలు అధికంగా ఉన్నాయని తెలిపారు. నర్సీపట్నం ప్రీమియర్ లీగ్ సీజన్ 1 T20 టోర్నమెంట్లో మొదటి బహుమతి 66,666 రూపాయలుగాను, రెండో బహుమతి 33,333గా నిర్ణయించామని నిర్వాహకులు తెలిపారు.
టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేసాం 2018లో. దాని తర్వాత మళ్ళీ ఈ గ్రౌండ్కి రావడం మొదటిసారి అండి. అప్పుడు నేను మధ్యలో నేను రాలేదు అసలు. కానీ అప్పుడు ఏంటంటే ఇంట్రెస్ట్ చూపెట్టి నర్సీపట్నం యువకుల్ని ఇన్వాల్వ్ చేయాలని చెప్పి 18 అంటే సుమారుగా ఇప్పటికి 7 సంవత్సరాలు, 7 సంవత్సరాలు అయింది. 7 సంవత్సరాల ముందు కుర్రోళ్ళందరూ నా దగ్గరికి వచ్చి టోర్నమెంట్ చాలా రోజులు అయిపోయింది నర్సీపట్నంలో పెట్టంటే నేను ఎంత ఇంట్రెస్ట్ తీసుకున్నానంటే వరంగల్, కరీంనగర్ నుంచి ఫ్లడ్ లైట్స్ తెప్పించాను. ఆ రోజుల్లో ఫ్లడ్ లైట్స్ తెప్పించి నైట్ 9 o'clock, 10 o'clockకి, 9:10కి ఇక్కడ గేమ్ ఆడిపించిన రోజులు కూడా నాకు ఉన్నాయి. సో అంత ఇంట్రెస్ట్ ఆ రోజు చూపెట్టాం. ఆ పిచ్ కూడా ఆ టైంలోని మనోళ్ళే చేశారు, ఇక్కడ నర్సీపట్నంలో కుర్రోళ్ళే మేము చూసుకుంటాం అని చెప్పి చేశారు. చాలా ఇంట్రెస్ట్ చూపెట్టారు. అయితే దాంట్లో ఒక రికార్డ్ ఏంటంటే సుమారుగా 110 పంచాయతీలు ఉన్నాయి మన నియోజకవర్గం. 110 టీములతో ఆడిపించాను. 110 టీములు అంటే సుమారుగా నాకు 2 నెలలు పట్టింది మ్యాచెస్ ఆర్గనైజ్ చేయడం. మండల వైజ్ ఆర్గనైజ్ చేశారు. మండల వైజ్లో మళ్ళీ పిచ్చులు పెట్టాం. మళ్ళీ పెట్టి 110 టీములకి 110 కిట్లు నేను ఆ రోజుల్లో ఇవ్వడం జరిగింది. ఆ రోజు చాలా ప్రొఫెషనల్గా ముందుకు నడిపించడానికి ఏకైక కారణం ఏంటంటే, నేను ఈ రోజు కూడా మళ్ళీ అది గుర్తు చేస్తున్నాను. నేను ఆ రోజు చెప్పాను, కానీ ఆ క్రికెట్ మ్యాచ్ని గొడవలు ఆడుకోవడానికో లేకపోతే జస్ట్ ఆకతాయిగా తీసుకున్నారు తప్ప, నేను వాళ్ళు పొలిటికల్గా ఆలోచించారు, నేనేమో మనస్ఫూర్తిగా చేశాను. ఆ రోజు నేను ఒకటే చెప్పింది ఏంటంటే, ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎక్కువ శ్రీకాకుళం ఎస్ఐస్ కనబడుతున్నారు నాకు. సో శ్రీకాకుళంలో కాదు, నర్సీపట్నంలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, రైల్వేకి కానీ, ఆర్మీకి కానీ ఇవన్నీ కనబడాలి. ఎక్కడ పడితే అక్కడ మన నర్సీపట్నం కుర్రోళ్ళు కూడా ఉండాలని చెప్పి ఇక్కడ పుట్టిన వ్యక్తిగా నాకు కూడా ఒక ఆశ ఎప్పటి నుంచో ఉంది. దానికి నేను ఏంటంటే స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తే దాంట్లోని వాళ్ళు కొంచెం పైకి రావడం వల్ల ఆ గవర్నమెంట్ జాబ్స్ ఆటోమేటిక్గా వస్తాయి కదా అనే భావన ఎప్పుడూ నాకు ఉండేది. ఆ రోజు నేను క్రికెట్ మ్యాచ్ స్టార్ట్ చేసిన ఓపెనింగ్ స్పీచ్ కూడా నేను ఇదే చెప్పాను. ఏం చెప్పానంటే, మీరు ఇప్పుడు శ్రీకాకుళం, ఇప్పుడు మాకు మన స్టేషన్ ఉంది, స్టేషన్కి వెళ్ళినట్టు మీకు శ్రీకాకుళం ఎస్ఐ ఇమీడియట్ కనబడతాడు. మీరు ఏ స్టేషన్కి అయినా వెళ్ళండి, మీరు శ్రీకాకుళం వాళ్ళు ఉంటారు. ఎందుకుంటారంటే వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఆ ఊర్లోనే ఒక టీం ఫామ్ అవుతారు. ఓకే, మనం ఒక స్పోర్ట్స్ని ఒకటి ఎంచుకుంటారు. వాలీబాల్కి వెళ్తారు, లేకపోతే బాస్కెట్బాల్కి వెళ్తారు, లేకపోతే క్రికెట్కి వెళ్తారు. వెళ్ళి ఏం చేస్తారంటే నెక్స్ట్ స్థాయి ఏం చేస్తారంటే డిగ్రీ చదువుతారు, ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తారు. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి వాళ్ళకి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, పుట్టినప్పటి నుంచి ఒక ప్రోటోకాల్ పెట్టుకుంటారు. ఏంటంటే నేను ఖచ్చితంగా ఎస్ఐ అయ్యి తీరాలి, తర్వాత నేను డిఎస్పి అవ్వాలి అని పెట్టుకొని దాని టార్గెట్ పెట్టుకొని స్పోర్ట్స్ ఆడతారు. ఆడిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఎస్ఐ అవుతారు. వాళ్ళ కుటుంబానికి కూడా గౌరవం ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీస్ గౌరవం, ఆ టౌన్లో కూడా రే మనోడరా అని చెప్పుకునే స్థితి కూడా. అలాగా ఇప్పుడు ఒక ఎస్ఐ గారు మనకి ఎదురుపల్లి నాతవరం నుంచి అప్పటి నుంచి చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఇప్పుడు ఆయన ఎస్ఐ అయ్యాడు. ఆయనేమో ఇంకో గ్రామాల్లో ఉన్నారు. ఆయన ఎప్పుడు వచ్చి కలుస్తుంటారు, సార్ మా ఆ టైంలో మీరు అందరూ ఎంకరేజ్ చేశారని. అలా కానీ మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన వాళ్ళు అనేవాళ్ళు ముందుకెళ్తే బాగుంటుందని ఇక్కడ పుట్టిన వ్యక్తిగా నాకు ఒక ఆశ ఉంది. మధు గారు వచ్చారా? రండి.
అదే నీకు స్టేజ్ మీద క్లాప్స్ వస్తారు.
కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక స్పోర్ట్స్ని ఎంచుకొని దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, పాప బాబు ఇద్దరు కూడా. వాళ్ళు బాబుకేమో 5 years, పాపకేమో 8 years. ఇద్దరిని తీసుకెళ్ళి నేను బాస్కెట్బాల్లో పడేశాను. పడేస్తే ఆ కోచ్ పృథ్వీ అని ఉంటారు, ఆయనకి 25-26 years అంతే. ఆయన అంటే మేము ఎందుకు రెస్పెక్ట్ ఇస్తుంటే ఆయన మా పిల్లల కోచ్ కాబట్టి మేము కూడా ఆటోమేటిక్గా రెస్పెక్ట్ ఇస్తాం. అక్కడికి వచ్చిన పేరెంట్స్ రెస్పెక్ట్ ఇస్తారు, ఎందుకంటే ఆయన గేమ్కి మేము రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆ ఏజ్కి కాదు. కాబట్టి ఆయన ఆ ఏజ్లోనే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా వెళ్ళిపోయి బాస్కెట్బాల్ కప్ కొట్టొచ్చాడు. నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అక్కడికి వెళ్ళాను నేను. ఆ బాస్కెట్బాల్ అకాడమీ ఎక్కడైతే ఉందో ఒక ఫ్లోరే ₹1 కోటి పెట్టి కట్టించాడు. ఓన్లీ బాస్కెట్బాల్ ఆడడానికి ఉన్న ఫ్లోరే ₹1 కోటి. నేను ఆశ్చర్యపోయాను, ఎంత స్టాండర్డ్స్ ఎందుకు పృథ్వీ అంటే ఆడితే ఇలా ఆడాలన్నా లేకపోతే వదిలేయాలి అనేవాడు. అంటే నేను ఆయన చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఇన్స్పైర్ అయ్యి లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్తే అక్కడ రూమ్స్ ఉన్నాయి. ఆ రూమ్స్లో ఏంటంటే హాస్టల్లో మనకుంటాయి చూడు, కింద బెడ్ పైన బెడ్, అలా బెడ్లు పెట్టి మనలాగా రూరల్ ఏరియాస్ నుంచి కుర్రోళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి స్టైఫండ్ ఇచ్చి ఫుడ్ పెట్టి గేమ్ ఆడిపిస్తున్నారు. సో నేను అడిగా, దీన్ని ఏమేంటి అని అడిగాను. ఏమైనా అడిగితే నేను ఎట్టి పరిస్థితిలో క్రికెట్ ఉంది, హాకీ ఉంది, ఇండియాకి బాస్కెట్బాల్ ఎందుకు ఉండకూడదు, ఎందుకు మనం యునైటెడ్ స్టేట్స్తో ఆడకూడదు, ఎందుకు మనం ఇంకో కంట్రీస్తో ఆడకూడదు. ఈ బాస్కెట్బాల్ ఆడిన ప్రతి ఒక్కడు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, రైల్వే ట్రైన్ ఎక్కినప్పుడల్లా ఎవడైతే పొడుగ్గా కనబడతాడో వాడు బాస్కెట్బాల్ ప్లేయరు, వాడు టీటీ ఉద్యోగం వచ్చేస్తుంది ఆటోమేటిక్.
సో ఒకసారి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అనుకోండి, ఆ గౌరవం వేరుంటుంది ఫ్యామిలీలో కూడా. కాబట్టి నేను ఒకటే కోరుతుంది మీ అందరిని ఏంటంటే, నర్సీపట్నం టౌన్లోంచి మిగతా ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఉంటారు. ఆ యూత్ నేను కోరుతుంది ఏంటంటే, మీకు చదువు ఒకటే టాలెంట్ ఉండాలని ఏం లేదు. ఎవడో చదవలేనోడు కూడా నేను పైకి ఎదిగినోడు నేను చాలా చూశాను. కాబట్టి చదువు ఒకటే కాదు, ఏదన్నా దాంట్లో మీకు టాలెంట్ ఉందని తెలిస్తే దాన్ని పట్టుకొని కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. కన్సిస్టెన్సీ అంటే మీకు అందరికీ అర్థమవుతుంది అనుకుంటాను. కన్సిస్టెన్సీ ఏంటంటే మార్నింగ్ 9 to 10 exercise చేస్తాను రా అని ఎవడన్నా అనుకుంటే అది 1 year 9 to 10 చెయ్యాలి. 2 years అయినా 9 to 10 చెయ్యాలి. 9 అయిందంటే 10 వరకు అదే పని మీద ఉండాలి. అది కన్సిస్టెన్సీ అంటున్నాను. అలాగా ఒక స్పోర్ట్స్ని మీరు పట్టుకుంటే ప్రతిరోజు ఆ 1 hour ఆ టైంకి ఎక్కడున్నా కూడా ఆ టైంకి ఆ గ్రౌండ్కి వచ్చేయాలి, అది చెయ్యాలి. లేకపోతే మధ్యలో కానీ రేపు పండుగ ఉంది లేదురా ఎల్లుండి చూద్దాంలే, ఆ తర్వాత చూద్దాంలే, తర్వాత చూద్దాం అంటే కన్సిస్టెన్సీ పోతుంది. సో నేను నా ఎక్స్పీరియన్స్తో నేను చూసింది ఏంటంటే బిజినెస్లో అయినా స్టడీస్లో అయినా ఎక్కడైనా కానీ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసిన వాడికి ఎప్పుడు కూడా విజయం సాధిస్తారు ఎట్టి పరిస్థితుల్లో కూడా. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. దీంట్లో పెద్ద రాకెట్ సైన్స్, పెద్ద మంత్రం ఏం లేదు. Consistency is very important. So కాబట్టి నేను అందరినీ కోరుతుంది ఏంటంటే మన నర్సీపట్నం నుంచి కూడా మీరు ముందుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన స్కేటింగ్ కూడా అప్పుడు అయ్యన్ పాత్ర గారే చేయించారు ఇక్కడ. దాంట్లోంచి ఇప్పుడు పిల్లలు, చిన్నపిల్లలు మొన్న వచ్చి మెడల్ అది వేయించుకుంటున్నప్పుడు అది నాకు చాలా సంతోషం వేస్తుంటుంది. ఎందుకంటే రిసోర్సెస్ ఉంటే మన వాళ్ళు ఏదైనా చేయగలరు. ఇక్కడ నేను కొంతమంది చూస్తాను ఏజెన్సీలో కూడా, అక్కడ వాడికి ఫస్ట్ టైం జావెలిన్ త్రో ఇస్తేనే ఎక్కడికో విసురుతుంటాడు. వాడికి 100 మీటర్లు కానీ 200 మీటర్స్ అసలు ఇంట్లో పనిలాగా అయిపోతుంది. అలాంటి వాళ్ళకి కానీ ట్రైనింగ్ ఇస్తే ఇంకెంత ఫాస్ట్గా ఉంటారు అనేది ఇంపార్టెంట్. అలాగా మనం వార్డు వైజ్ కానీ పంచాయతీ వైజ్ కానీ మనకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న కుర్రోళ్ళు అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయవలసిన అవసరం ఉంది. వాళ్ళకి ఏమైనా సపోర్ట్ కావాలంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కూడా సిద్ధంగా ఉంటాం సపోర్ట్ చేయడానికి అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఈ మధ్యన మా దగ్గరికి ఒక చెస్ ప్లేయర్ కోసం అని ఒక వాళ్ళ అమ్మగారు తిరుగుతున్నారు. ఆమె ఇంట్రెస్ట్ చూస్తుంటే చాలా అప్రిషియేట్ చేయవలసి వస్తుంది. ఎలాగైనా మా బాబుని తీసుకెళ్ళండి, నర్సీపట్నం పాపని తీసుకెళ్ళి ఇద్దరిని తీసుకెళ్ళి నర్సీపట్నం పేరు తీసుకురావాలి, పేరు తీసుకురావాలని ఒక ఆతృత, ప్యాషన్ ఉంది. కొంతమంది పేరెంట్స్లో లేకపోతే ఆ టైం పెడుతుందిరా మీకు అని చెప్పేసి, కానీ ఆ టాలెంట్ ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే మీరు వదలొద్దండి, అది వదలకుండా ముందుకెళ్ళాలి. మా కజిన్ ఒకడు ఉండేవాడు, తను మా తాతయ్య గారి పేరు లచ్చాపోతుడు అని చెప్పేసి, తను లండన్లో కూడా గేమ్స్ ఆడాడు. కానీ తను జాబ్ చేస్తేనే బాగుంటుంది, జాబ్ చేస్తే బాగుంటుంది అని ఫ్యామిలీ చెప్తే జాబ్కి వచ్చాడు. ఇది క్రికెట్ ఆడుంటే వాడు క్రికెట్ ప్లేయర్ అయ్యేవాడు. సో అలాగా మనకేంటంటే ఎట్టి పరిస్థితుల్లో చాలామంది ఇప్పుడు మీ క్రికెట్లో అంబటి రాయుడు ఉన్నారు. ఇప్పుడు అంబటి రాయుడు ఏ పార్టీ అవన్నీ నాకు సంబంధం లేదు, కానీ నేను చాలా చిన్న వయసులో తను కలిశాను. కలిసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు తను చెప్పింది ఏంటంటే, 6 years అప్పుడు వాళ్ళ నాన్నగారు తను క్రికెట్ బ్యాట్ ఇచ్చారు. 6 years అప్పుడు తను నాకు చెప్పింది, 6 years అప్పుడు వాళ్ళ నాన్న క్రికెట్ బ్యాట్ ఇస్తే ప్రతిరోజు కన్సిస్టెన్సీ తన ద్వారా నాకు తెలిసింది. ఏంటది, మార్నింగ్ 5 to 6 నాకు ఇంకే పని లేదు, నా పని ఓన్లీ 5 to 6 cricket ఆడడం, తర్వాత నేను ఏదన్నా చేసుకోవచ్చని ఆయనకు ఒక కండిషన్ పెట్టాడు వాళ్ళ డాడీ. ప్రతి ఈరోజు ఆయన అంటే కొన్ని దురదృష్టాలు అదృష్టాలు తర్వాత విషయం, కానీ సచినే I see myself in Ambati Rayudu అన్నాడంటే అది చిన్న విషయం కాదు. సో కాబట్టి ఎట్టి బస్సులో నేను కోరుతుంది ఏంటంటే, ఎవరికైనా చిన్న వయసులో అలాంటి వస్తే థాట్ ప్రాసెస్ ఎక్కడ వెనకడుగు వేయొద్దండి, ముందడుగేసి ముందుకెళ్ళాలి. ఎట్టి బస్సులో మనకు మంచి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఈరోజు ఉగాది రోజు ఇంత మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ఈరోజు చాలా సంతోషపడుతున్నాను. అలాగే కార్క్ బాల్తో ఆడండి, రబ్బర్ బాల్తో ఆడతారు, కార్క్ బాల్తో ఆడండి,
అది కూడా ప్లాన్ చేస్తున్నాను.
కార్క్ బాల్తో ఆడండి. అప్పుడు కూడా.